Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Daggubati పురందేశ్వరి అవుట్, ముద్రగడ పద్మనాభం ఇన్, BJP strategy. Daggubati పురంధేశ్వరికి రాష్ట్ర పగ్గాలు అప్పగించినప్పటి నుంచి ఎటువంటి బలమైన నాయకుల్ని బీజేపీలోకి తీసుకురాకుండా పోవడంతో, అదే కాకుండా టీడీపీని బలోపేతం చేయడంలో దగ్గుబాటి పురందేశ్వరి ప్రముఖ పాత్ర వహిస్తుందనే అనుమానం బీజేపీకి క్లారిటీగా అర్థమైంది. అందువల్లనే కాపు కులస్తుల్ని నమ్ముకుంటేనే బీజేపీ బలపడుతుందనే ఉద్దేశంతో ఇటు పవన్ కళ్యాణ్ ఆల్రెడీ పొత్తులో ఉన్నాడు. అంతేకాకుండా ముద్రగడ పద్మనాభం కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి అప్పగిస్తే బీజేపీ పార్టీ బలోపేతమై నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షం కాగలదని చెప్పి ఉద్దేశంతో బీజేపీ రాష్ట్ర బీజేపీ దేశ పెద్దలు మొత్తం భావిస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంతేకాకుండా జేపీ నడ్డా గారితో ముద్రగడ పద్మనాభం టచ్లో ఉండడం, అమిత్ షా గారు కూడా ముద్రగడ పద్మనాభం గారికి ఫోన్ చేసి మీరు రాష్ట్ర పగ్గాలు బాధ్యతలు స్వీకరించే పనైతే మేము ఎప్పుడు కూడా గేట్లు తెరిచే ఉంటామని చెప్పి చెప్పడంతో ముద్రగడ పద్మనాభంకి బీజేపీలో లైన్ క్లియర్ అయిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అతనికి రాజ్యసభ, గవర్నరు ఇవన్నీ అవాస్తవాలు. రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టడానికి అతనికి బీజేపీ ద్వారాలు పూర్తిగా తెరుచున్నాయని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అంతేకాకుండా ముద్రగడ పద్మనాభం వెనుకల బలమైన అభ్యర్థులు కూడా ఒక పది పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకురాగలడు, ఎమ్మెల్యే అయిన అభ్యర్థులను తీసుకురాగలడనే ఒక భావన కూడా బీజేపీలో పటిష్టంగా ఏర్పడింది. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ముద్రగడ పద్మనాభం వరించి ఇటు పవన్ కళ్యాణ్ పొత్తులో ఉంటే కాపు సామాజిక వర్గానికి దాదాపు పద్దెనిమిది శాతం ఓట్ బ్యాంక్ ఉందనే ఒక భావన బీజేపీలో బలంగా ఏర్పడింది. అంతేకాకుండా ఇటు బీజేపీ ఇటు కాపు సామాజిక వర్గం రెండు యాడ్ అయితే వేడినీళ్లకు చన్నీళ్ల మాదిరి ఇద్దరు కలిసి కానీ పోటీ చేయగలిగితే మరిన్ని స్థానాలు గెలుచుకోవచ్చనే ఒక అభిప్రాయంలో అమిత్ షా ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది.